నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో అభివృద్ధి పనులు, ప్రజా సంక్షేమం రెండు సమాంతరంగా చేపడుతూ రాష్ట్రంలో పెట్టుబడులు తేవడానికి అహర్నిశలు శ్రమిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రశంస. madanapalle రూరల్ మండలం ఇసుక నూతనపల్లిలో స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించిన M L A. Madanapalle one town C I ఎరిసావల్లిని suspend చేసిన ఉన్నతాధికారులు. ఇన్ఛార్జి సిఐగా అదనపు బాధ్యతలు చేపట్టిన టూ టౌన్ సిఐ రామచంద్ర. ఓవైపు రాష్ట్ర అభివృద్ధి, మరోవైపు ప్రజా సంక్షేమం సమాంతరంగా చేపడుతూ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా గుర్తు చేశారు. నేడు madanapalle రూరల్ మండలం ఇసుక నూతనపల్లె నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, సచివాలయ ఉద్యోగులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో దివాలా తీసిందన్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమాన్ని సమాంతరంగా అమలు చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో చేపట్టిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాల గురించి వివరించారు. madanapalle నియోజకవర్గంలో ఇప్పటి వరకు డెబ్బై కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు నిర్మించడం జరిగిందని, ఇంకా అనేక గ్రామాల్లో, వార్డుల్లో డ్రైన్లు, రోడ్ల నిర్మాణం చేపడతామని తెలిపారు. గడిచిన ఏడాది కూటమి పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. అనంతరం ఇద్దరికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద రెండు లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా అందజేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్. నిలబడన్నా. నా తీసాను తీసాను తీసా తీసా ఒక సెకండ్ అన్న, ఒకసారి చూడండి అన్న.
పెన్షన్ సార్, అది ఆయన రిజిస్టర్ చేసి చూపించేశారు వాలంటీర్లు.
అన్నీ చేసినా కూడా ఎవరు
దా.
కింద పెట్టండి, స్పోర్ట్స్ కేసు కింద పెట్టండి, ఇవి
నుండి నాలుగేండ్లు అయింది కరెక్ట్గా. మా ఇంటి ఆయన చచ్చిపోయి కూడా ఏడేండ్లు అవుతా ఉంది.
స్పోర్ట్స్ కేసు కింద పెట్టండి. అది తప్పు సర్టిఫికేట్ ఇచ్చేసారు.
జై బాబు,
పెన్షన్ నాలుగు వేలు ఎవరు ఇస్తా ఉండేది? చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో నాలుగు వేలు పెన్షన్ లేదు. అందరు రెండు వేలు, వెయ్యి, ఐదు వందలు, నాలుగు వేలు.
ఆయన చేయి తీసేమను. చోట ఉంటే కదా. ఏం ఆడోళ్ళు కదా.
సెక్రటరీ గారు చూడండి, డిజబిలిటీలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది, వస్తుంది కదా, ఆరు వేలు పదివేలు వస్తుంది. ఆమెకి ఏంటి పాపం, ఆమె కష్టాల్లో ఉంది చూడండి.
పూర్తిగా లేదే సార్.
పూర్తిగా లేదు.
అన్న పాంప్లెట్ ఇవ్వండి అన్న. ఇస్తాను.
చూడాలమ్మా ముందర
బాబు జై గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
కోళ్ళు అవసరమే కదా మీకు పెట్టిన దానికి. లైట్లు వచ్చినాయి దానికి.
వచ్చినాయి సార్. మా పోల్సం బాగుంది, ముందు ముందు కన్నా ఇప్పుడు బాగున్నది. పోలు కూడా పిల్లి మట్టుకు తినేస్తాండి అది. ఇప్పుడు పోలు మార్చినారు, ఏడో పోలు ఆడో పోలు ఆడో పోలు మూడు పోలు మార్చినారు.
ఎవరు మార్చండి?
మన ప్రజలు మార్చినారు సార్. వాళ్ళు సార్ గారే చేసినది. బాగా కరెంట్ గిరెంట్ బాగానే ఉంది, నీళ్ళు కూడా బాగా వస్తున్నాయి. నీళ్ళు ఏమన్నా పడినా బాగా రెడీ చేస్తున్నారు, బాగుంది, ఇబ్బంది లేకుండా ఉంది.
అమ్మా వెల్ఫేర్ రాసుకోమ్మా. ప్రయారిటీ పెట్టి పెన్షన్ ఇవ్వాలి, తక్షణం ఇవ్వాలి.
గారి నాయకత్వం, జాన్మయ్య గారి నాయకత్వం, జాన్మయ్య గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు.
పెన్షన్ పెన్షన్ ఎంత పెన్షన్? నాలుగు వేలు. నాలుగు వేలు దాదాపు ఇంటి ఖర్చులు పూర్తి అవుతా ఉన్నాయి. అవుతా ఉన్నాయి లేదా? ఇల్లు సరిపోతున్నాయి కదా. ఏం కావాలి నీకు ఇప్పుడు? ఏం కావాలి నీకు? ఇల్లు కావాలనా? ఇల్లు కావాలనా నీకు? అమ్మా హౌసింగ్ రాసుకోమ్మా.
రామ్మా,
ఇల్లునా? కొత్త ఇల్లు ఇస్తున్నా, కొత్త ఇల్లు శాంక్షన్ ఇస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు
నో టోపీ అన్న కొంచెం వెనక్కి పెదన్నా.
ఉండాలి.
అన్న ఒక సెకండ్ అన్న, అట్లేనా అన్న, అన్న ఒక సెకండ్ అన్న, ఒకే సెకండ్ అన్న, అన్న అన్న
పట్టుకో పాంప్లెట్.
భద్రా ఎలా?
తల్లికి వందనం.
కొండామారుపల్లి ఏదైతే మన కేఎన్ఆర్ కాలనీ తిరుగుతూ ప్రజలకు చాలా స్పష్టతగా పరిపాలన దక్షత పైన సుపరి పరిపాలన తొడు తొలి అడుగు భాగంగా అందరూ కలిసి, నాయకులందరూ కలిసి నడవడం జరిగింది. ఎన్నో సమస్యలు ముందు పరిష్కారం చేశాం. ఇప్పుడు సమస్యలు వచ్చితే ఏమన్నా వాళ్ళు చెప్తే కూడా దానికి ఇమ్మీడియట్గా అక్కడే స్పష్టత పెట్టి చాలామందికి పొజిషన్ సర్టిఫికేట్లు, చాలామందికి వచ్చింది పెన్షన్లు. అదే కాకుండా ఈరోజు ఇక్కడ వచ్చి రెండు లక్షల రూపాయలకి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమం ఇస్తున్నాం. ఇప్పుడు పది లక్షల రోడ్లు కూడా శాంక్షన్ చేసినాం టిఎన్ఆర్ కాలనీకి. ఇదే కాకుండా వాళ్ళ ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు రెండు లక్షల రూపాయలు కూడా ఇప్పుడు ఒకరికి ఒక లక్ష అరవై వేల చిల్లరు, ఒకరికి ముప్పై వేల చిల్లర రెండు చెక్కులు తెచ్చి వాళ్ళ ఇళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది తెలుగుదేశం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన స్పష్టత. దాన్ని స్పష్టంగా పెడుతూ సకాలంలో ప్రజల దగ్గరకు వెళ్తూ పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తున్నాం. తప్పకుండా ప్రజలు కూడా దీన్ని చాలా సంతోషంగా ఆనందంగా ఉండారు. ఇదే పరి సుపరి పరిపాలన తొలి అడుగు భాగం.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలిగడుగులో కార్యక్రమంలో భాగంగా గత నెల రోజులుగా madanapalle నియోజకవర్గంలో madanapalle అభివృద్ధి పదా ప్రదాత మా అందరి అభిమాన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో తిరుగుతూ ఉంటే అడుగడుగున ప్రజలు బ్రహ్మరథం పడడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక సంవత్సర కాలంలో ఏమేం పథకాలు మీ ఇంటికి వచ్చినాయి, ఎట్లెట్లా మీ ఇంటి బాగోగులు ఎలా ఉన్నాయని చెప్పి మా ఎమ్మెల్యే గారు ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ప్రజలు ఎదురుగా వచ్చి బ్రహ్మరథం బట్టి హారతులతో పూలహారాలతో స్వాగతం పలుకుతా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసినాడు, గతంలో చేసినటువంటి అభివృద్ధి కళ్ళకు కనపడతాను సార్, మీలాంటి వాడు మాకు ఎమ్మెల్యేగా ఉండాలి, మీలాంటి ప్రజాప్రతినిధి మాకుంటే మేము భవిష్యత్తులో మరింతో అభివృద్ధి చెందుతామని చెప్పి ప్రజలు చెప్పుకుంటా ఉంటే మేము మా ఎమ్మెల్యే దగ్గర పనిచేస్తా అంటే మాకు చాలా గర్వంగా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరింత అభివృద్ధి నాలుగు సంవత్సరాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
టెండర్లు పిలిచి ఎవరైతే ఎక్కువ మొత్తానికి బిడ్ వేస్తారో వారికే భూ కేటాయింపు చేయాలని, లోపాయకారి ఒప్పందాన్ని ప్రజల ముందు బహిర్గతం చేయాలని లూలు మాల్ భూ కేటాయింపుపై వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విమర్శించారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ వైజాగ్, విజయవాడలలో దుబాయ్ సంస్థలు లూలు గ్రూప్ భారీ మాల్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుందని తెలిపారు. తక్కువ ధరలకు కేటాయించిన భూములపై కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గతంలో విశాఖలో మాల్ ఏర్పాటు కోసం లూలు గ్రూప్ కు అప్పటి చంద్రబాబు ప్రభుత్వం భారీగా భూమి కేటాయించగా ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసిందనే విషయాన్ని గుర్తు చేశారు.
ఇప్పుడు విశాఖతో పాటు విజయవాడలోనూ లూలు మాల్స్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆహ్వానించడం, లూలు గ్రూప్ కు త్వరలో విజయవాడలో భూమి కేటాయింపు జరపడం పైన విమర్శలు గుప్పించారు. లూలు మాల్ ఏర్పాటు కోసం విజయవాడ నడిబొడ్డున నాలుగు వందల రూపాయల కోట్లతో విలువైన స్థలం కేటాయింపు ప్రతిపాదనను తప్పుబట్టారు. ఒకవైపు కక్ష సాధింపులు, మరోవైపు ప్రభుత్వ భూములను బినామీలకు కారుచౌకగా అప్పగించి తద్వారా జేబులు నింపుకునేందుకు సీఎం చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. విశాఖలో వాల్తేరు హార్బర్ పార్క్ వద్ద ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న అత్యంత ఖరీదైన పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుకు ఇస్తూ ఉత్తర్వులు. మొదటి మూడు సంవత్సరాలు ఎటువంటి లీజు లేకుండా నిర్మాణం పూర్తయిన తరువాత నుంచి లీజు పనులు వసూలు అడుగుకు నెలకు ఒకటి పాయింట్ యాభై చొప్పున ఏడాదికి నాలుగు పాయింట్ యాభై ఒక్క కోట్లు ప్రభుత్వానికి లూలు అద్దె చెల్లిస్తుందని ప్రభుత్వం నిర్ణయించడాన్ని తప్పుపట్టారు.
మన కూటమి ప్రభుత్వం చాలా వరకు ప్రభుత్వ భూములను చాలా చీప్ రేట్స్లో ప్రతి ఒక్కరికి ఎస్పెషల్ లీజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు విశాఖపట్నంలో హార్బర్ పార్క్ ఎదురుగా ఆర్కే బీచ్ ఎదురుగా ఉండేది, హార్బర్ పార్క్ వద్ద ఆర్కే బీచ్ ఎదురుగా ఉండే పదమూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్ల అతి ఖరీదైన భూమిని కేవలం ఒకటిన్నర రూపాయి అడుగు లీజ్తో దగ్గర దగ్గర నూరు నూరు సంవ తొంభై తొమ్మిది సంవత్సరాలు కానీ లీజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ కండిషన్స్ కూడా ఎట్లంటే పది సంవత్సరాల వరకు కేవలం టెన్ పర్సెంట్, పది సంవత్సరాల తర్వాత కేవలం టెన్ పర్సెంట్ ఇంక్రీజ్. అంటే ఈరోజు ఒకటిన్నర రూపాయి లీజు ఉండే అడుగు పది సంవత్సరాల తర్వాత ఒక్క రూపాయి అరవై ఐదు పైసలు ఉంటుంది. అట్లా ఇప్పుడు విశాఖపట్నంలో, వైజాగ్లో ఎక్కడ చూసినా కమర్షియల్ భూమి ఎక్కడ చూసినా పోయి చూసామంటే కనీసం అంటే తక్కువ అంటే కూడా ముప్పై నుండి నలభై రూపాయలు అడుగు రేట్లో ఉంది. ఇది గవర్నమెంట్ ఈరోజు కేవలం ఒకటిన్నర రూపాయితో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా starting construction period three years వరకు లీజ్ లేదు అని ఈ రకంగా చేస్తూ ఉంది. ప్రజలకు అందరికీ దీని మీద చాలా వరకు అనుమానాలు ఉన్నాయి. అదేవిధంగా విజయవాడలో కూడా ఇంకో ఇన్సిడెంట్ ఇది కూడా జరిగింది. విజయవాడలో కూడా దగ్గర దగ్గర పాత బస్టాండ్ ఎదురుగా గవర్నర్పేట దగ్గర డిపోకు చెందిన దగ్గర నాలుగు ఎకరాల పదహైదు సెంట్ల భూమిని అది కూడా సేమ్ లూలు మాల్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భూమి ఖరీదు సుమారు కనీసం అంటే కూడా ఆరు వందల కోట్ల రూపాయల వరకు దీని భూమి ఖరీదు ఉంది. ఇంత వాల్యుబుల్ భూమి దీని వచ్చిందను కేవలం ఒక ఒక కోటి యాభై ఏడు ఒకటి నూట యాభై ఏడు కోట్ల రూపాయల వాల్యూ చేసే ప్రాజెక్టు కూడా ఈ భూమి దారదత్తం చేస్తూ ఉంది. ఇది కూడా చాలా చీప్ రేట్స్ ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి దీని మీద అనుమానాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీని మీద అనుమానాలు పడుతూ ఉన్నారు. మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. నిజంగానే ప్రజలకు అందరికీ చాలా అనుమానాలు ఉన్నాయి. ఇదే విధంగా ఇప్పుడు ఆ పిల్లి పాలు తాగేటప్పుడు ఏం చేస్తుందంటే కళ్ళు మూసుకొని ఎవరు చూడలేదనుకుంటామని, కానీ ప్రజలందరూ వీళ్ళ ప్రతి దాన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో కూడా ప్రజలకు వీళ్ళకి ఈరోజు వాళ్ళ బాధ్యత ఉంది. ఈరోజు ఎందుకు ఏదైనా మీరు ప్రభుత్వ భూమి వేరే వాళ్ళకు లీజుకి ఇచ్చేటప్పుడు ఇచ్చేటప్పుడు టెండర్ పిలవల్ల, పారదర్శకతంగా చేయాలా, ఎవరైనా టెండర్స్ పిలిచేసి ఎవరు అందరి దగ్గర టెండర్స్ బిడ్స్ తీసేసుకోవాలా, ఎవరు ఎక్కువ రేట్ ఇస్తే వాళ్ళకి ఇవ్వాల ప్రభుత్వ భూమి. కానీ పప్పు బెల్లాల మాదిరి చీప్ రేట్స్కు ఇష్టం ఇష్టానుసారం మీరు సైలెంట్గా ఇచ్చేసి ప్రజలకు మీరు చేసే ఈ చేష్టల వల్ల ప్రతి ఒక్కరికి అనుమానాలు తెస్తూ ఉన్నాయి. ఈ అనుమానాలు తీర్చే బాధ్యత మీకుంది. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ప్రజాగ్రహం ఫేస్ చేయక తప్పదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Madanapalle M E O Prabhakar రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. నేడు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా కార్యదర్శి మాధవ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల కిచెన్ గార్డెన్ అభివృద్ధి కోసం కేటాయించిన ఎనభై ఐదు వేల రూపాయలను ఎంఈఓ దుర్వినియోగం చేశారనే ఆరోపణలు ఉన్నాయన్నారు. ఈ నిధుల దుర్వినియోగంపై సమగ్ర విచారణ జరిపి పూర్తి వివరాలు బహిర్గతం చేయాలని కోరారు. సదరు ఎనభై ఐదు వేల రూపాయలను రికవరీ చేసి సంబంధిత పాఠశాలలకు మళ్లీ కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని జిల్లాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు విద్యాశాఖ అధికారులకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి హెచ్చరించారు. కార్యక్రమంలో girls co convener Bhavitha, Madanapalle నియోజకవర్గ సహాయ కార్యదర్శి సాయి కిరణ్, ఏఐఎస్ఎఫ్ నాయకులు తరుణ్, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ madanapalle డివిజన్ సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా madanapalle ఎంఈఓ గారు ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాలు పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పాఠశాలల్లో కూరగాయల తోటను ఏర్పాటు చేసి అక్కడ కాసినటువంటి కూరగాయల్ని ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకానికి ఉపయోగించాలని చెప్పినటువంటి తరుణంలో ఇక్కడ దాదాపుగా madanapalle మండలంలో పదిహేడు పాఠశాలలకి ఈ ప్రభుత్వ నిధులు కూరగాయలు పండించుకోవడానికి నిధులు కేటాయించి దాదాపుగా ఎనభై ఐదు వేల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే ఈ ఎనభై ఐదు వేల రూపాయలు కేవలం ప్రభాకర్ రెడ్డి గారు సొంత ఖర్చులు పెట్టుకొని అవి ప్రభుత్వ పాఠశాలలకు అందివ్వకుండా ఈ అభివృద్ధిని అడ్డుకొని అతను సొంత లాభాల కోసం పనిచేస్తున్నటువంటి తరుణంలో ఇది పూర్తిగా ప్రభుత్వానికి వ్యతిరేక చేస్తూ వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు.
పాఠశాలల్లో ఏ ఒక్క పాఠశాలల్లో కూడా నిధులు కేటాయించినా కూడా అక్కడ కూరగాయల తోటలు ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన విచారణ ఎక్కడా లేదు, కనీసం విజిటింగ్ లేదు. కాబట్టి దీనిపైన వెంటనే ప్రభుత్వ అధికారులు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే చర్యలు తీసుకొని ఈ ఎంఈఓ గారు ప్రభాకర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలని All India Students Federation A I S F గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
madanapalle పరిసర ప్రాంతాల్లో జనవాసాల్లోకి వచ్చినటువంటి విషపూరితమైన సర్పాలను హెల్పింగ్ మైండ్స్ స్నేక్ సేవర్ సాహసోపేతంగా ఆ పాములను పట్టుకుని ఇటు ప్రజలకు అటు సర్పాలకు సేవలు అందిస్తుందని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ తెలిపారు. నేడు madanapalle పరిసర ప్రాంతాలైన Babu colony, Tattivaripalli, S B I colony, Chippili ప్రాంతాల్లో సర్పాలు రావడంతో హెల్పింగ్ మైండ్ స్నేక్స్ సేవర్స్ విభాగం సమాచారం అందుకుని వారికి సహాయం అందించారు. ఆ పాములను డబ్బాలో భద్రపరిచి సురక్షిత అటవీ ప్రాంతాల్లో వదిలివేయటం జరిగింది. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ ఇప్పటి వరకు దాదాపు ఏడు వేల పాములను సంరక్షించి madanapalle లో వేలాది కుటుంబాలకు సహాయం అందించడం జరిగిందన్నారు. ఈ స్నేక్ రెస్క్యూలో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, పెట్రోల్ డబ్బులు సైతం తీసుకోకుండా పూర్తి ఉచిత సేవలు అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని, ఇంకా madanapalle లో పాముల సమస్య ఎక్కువ ఉండటంతో ఉచితంగా ట్రైనింగ్ తీసుకునే యువకులు ముందుకు రావాలని కోరారు. పాముల పట్ల అవగాహన, పాముల యొక్క ఆవశ్యకత, పాము కాటు ఇలా ఎన్నో అంశాలపై హెల్పింగ్ మైండ్స్ వివరిస్తూ ఉచిత సేవలు అందిస్తున్నారనడంతో madanapalle పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
మరోవైపు ఆ పాములపైన ఆవశ్యకత, ఆ పాము కాటు వారిపైన అవగాహన చెందిస్తూ నిస్వార్థపు సేవలు అందిస్తున్నటువంటి సంస్థ మన హెల్పింగ్ మైండ్స్ సంస్థ. ఇక చాలామంది ఈ వీడియోస్ చూస్తానే హెల్పింగ్ మైండ్స్ అంటే ఈ రెస్క్యూ వీడియోస్ చూసి ఓన్లీ స్నేక్ రెస్క్యూ అనుకుంటారేమో. ఎవరైనా కాల్ చేస్తే మీకు సహాయం కావాలి కాబట్టి సహాయం సహాయంలాగా అడగాలి. మా ఇంటికాడ పాము వచ్చింది, మీకు హెల్పింగ్ మైండ్స్ కానీ స్నేక్స్ ఎవరు కానీ నోటికి తిరగకపోతే అన్నా మాకు సహాయం కావాలా అని అడిగితే కన్నా తప్పకుండా మన హెల్పింగ్ మైండ్స్ స్నేక్స్ సేవర్స్ అందుబాటులో ఉంటే సేవలు అందిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. పేర్లు చెప్పు. తెలియదు. మా ఇంటికాడ పాము వచ్చింది, పాము కొట్టాలని చెప్పుకుంటారు మీరు. మా ఫేసులు కనపడతా మేము గొర్రెలు అయిపోవాలా. తెలుసు.
అందరికీ నమస్కారము. నా పేరు బావాజను, నేను చిత్తూరులో ఉంటున్నాను. మా ఇంటికి మా ఇంటి ముందర నాగుపాము వచ్చింది. ఫలానా హెల్పింగ్ మైండ్స్ అన్న వచ్చి సహాయం కోరితే త్వరగా వచ్చి మాకు సహాయం కోరి పామును పట్టుకున్నారు. హెల్పింగ్ మైండ్స్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డబ్బులు ఏమైనా తీసుకున్నారన్నా మీ దగ్గర?
ఒక రూపాయి ఆశించకుండా ఫ్రీగా వచ్చి చేసేసి పోతున్నారు. హెల్పింగ్ మైండ్స్కి ధన్యవాదాలు.
సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ మహేంద్ర సూచించారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఇటీవల సైబర్ నేరాలు అధికమయ్యాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోలీస్ శాఖ వారు ఎన్ని సూచనలు చేస్తున్నా ప్రజలు మోసపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అరెస్టు వారెంట్ వచ్చిందని ఫోన్ చేసి వాట్సాప్ కు చీఫ్ జస్టిస్ నుంచి వచ్చిన అరెస్టు వారెంట్ అంటూ ఓ నకిలీ అరెస్టు వారెంట్ను పంపి బెదిరించడం జరుగుతుందని అన్నారు. బేరసారాలు మాట్లాడి ఫోన్ పే ద్వారా డబ్బులు వేయించుకుని మోసం చేస్తారని, ఇటువంటి కాల్స్ వచ్చినప్పుడు బ్లాక్ చేయడమే లేక ఒకటి తొమ్మిది సున్నా మూడు టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి కంప్లైంట్ చేయడం చేయాలని కోరారు. అదేవిధంగా గంజాయి విక్రయిస్తున్న, వినియోగిస్తున్న వారి సమాచారాన్ని తనకు ఫోన్ చేసి గానీ వాట్సాప్ ద్వారా గానీ తెలియజేస్తే వెంటనే స్పందిస్తామని చెప్పారు.
madanapalle ప్రజలందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు రేపు గంగ జాతర జరుగుతుంది కాబట్టి సో ఎటువంటి ఇష్యూస్ ఏం లేకోకుండా పీస్ఫుల్గా పోలీసు కోఆపరేట్ చేస్తూ పార్కింగ్ విషయంలో కావచ్చు, మిగిలిన విషయాల్లో పీస్ఫుల్గా రెండు రోజులు ఏదైతే జాతర ఉంటుందో పీస్ఫుల్గా ఫినిష్ చేసుకోవాలి. ఎటువంటి ఇష్యూస్ గొడవలు లేకోకుండా ఏదైతే లాస్ట్ మన హనుమాన్ శోభయాత్ర అప్పుడు ఎంతైతే కమ్యూనల్ హార్మనీగా ఈవెంట్ జరిగిందో ఇప్పుడు కూడా ఈ రెండు రోజులు కూడా అట్లాగే జరగాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇంకా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు పిల్లలు ఇప్పుడున్న టైంలో గాంజాకి అడిక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాంటి టైంలో ఎక్కడైనా గాంజా అమ్ముతున్నారు లేదంటే గాంజా పలానాలు సప్లై చేస్తున్నారు ఇక్కడ నుంచి వస్తుందంటే డెఫినెట్గా you can always call on my number. నా నంబర్ వచ్చేసి డైరెక్ట్గా నా నంబర్ కాల్ చేసినా పర్లేదు, నాకు ఈ వాట్సాప్ మెసేజ్ చేసినా కూడా పర్లేదు, నేను దానిపైన డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నా నంబర్ వచ్చేసి nine double four zero seven nine six seven three eight. ఈ నెంబర్కి ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. అదేవిధంగా కూడా ఇప్పుడు ఇంట్లో ఉన్న పేరెంట్స్ కూడా చిన్నప్పటి నుంచే లైక్ వాళ్ళు స్కూలింగ్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కొంచెం అవేర్నెస్ అనేది కల్పించాలి. లైక్ ఎటువంటి గుడ్ హ్యాబిట్స్ ఏంటి, బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటి అనేది అప్బ్రింగింగ్ టైంలో పిల్లలకి పక్కన ఉంటేనే డెఫినెట్గా వాళ్ళు రేపు పొద్దున వచ్చే టైంకి ఏది గుడ్ థింగ్, ఏం చేస్తున్నాం అనేది కూడా క్లారిటీ ఉంటుంది. సో పోలీసులు ఏ విధంగా అనేది రెస్పాన్సిబుల్ రోల్ ఉంటుందో ఒక ఫ్యామిలీకి కూడా ఒక రెస్పాన్సిబుల్ రోల్ ఉంటుంది. సో పిల్లలు ఎప్పుడైతే ఎదిగే టైము ఆ ఏజ్ ఉంటుంది చూడండి, ఆ టైంలో పిల్లలతో మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది కూడా కంప్లీట్గా మీకు తెలిసి ఉండాలి. కంటిన్యూగా మాట్లాడుతూ అప్పుడే పోలీసు సొసైటీ అందరు కలిసినప్పుడే ఈ ఏదైతే ఉన్నాయో ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ తగ్గుతాయి. ఓకే, దాంతోపాటు ఇప్పుడు ఆ రీసెంట్ టైమ్స్లో కూడా ఎక్కడైనా లైక్ అక్కడక్కడ దొంగతనాలు అవి ఇవి అవుతున్నాయి. సో మెయిన్ మీరు ఏదైనా వెకేషన్కి వెళ్తున్నప్పుడు లేదంటే ఎక్కడైనా దేవాలయంకి వెళ్తున్నారు, ఏదైనా వెళ్తా ఉన్నప్పుడు ప్రాపర్గా మీ దగ్గర ఏవైతే గోల్డ్ కానీ లేకపోతే అదర్ వాల్యుబుల్స్ ఉన్నాయో ప్రాపర్గా లాకర్లో పెట్టుకొని పోవాలి. అంతేగాని మీరు వదిలేసేసి వెళ్ళిపోవడము ఇట్లాంటివన్నీ చేయకూడదు. సో మీ దగ్గర క్యారీ చేయండి, లేకపోతే ఏదైనా లాకర్లో పెట్టండి, లేదంటే సేఫ్ కస్టడీలో ఎక్కడైనా పెట్టుకోండి. దాంతోపాటు ఇంకోటి మెయిన్ యూత్కి నేను చెప్పాల్సింది ఏంటంటే రీసెంట్ టైంలో ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటంటే మీరు ఆల్మోస్ట్ నమ్మేస్తారు. ఇప్పుడు ఎట్లా ఇస్తారు, ఆ సైబర్ క్రైమ్ లేకపోతే ముంబై సైబర్ బ్రాంచ్ లేదా ఢిల్లీ సైబర్ బ్రాంచ్ అని చెప్పి చెప్తారు. నువ్వు పలానా దాంట్లో ఇన్వాల్వ్ అయినావు, ఏదో ఫ్రాడ్లో, నీ పైన మిస్అప్రాప్రియేషన్ ఉంది, నిన్ను దీని నుంచి కాపాడాలంటే నువ్వు మాకు యాభై వేలో లక్షో ఏదో చేయాలనేసి ఆల్మోస్ట్ లీగల్గా అంటే వాళ్ళు డాక్యుమెంట్లు కూడా ప్రాపర్గా తయారు చేస్తారు. అది తయారు చేసేసి మనల్ని డిమాండ్ చేస్తారు, నిన్ను ఇస్తే మిమ్మల్ని వదిలేస్తాము, మా దగ్గర ఆర్డర్ ఉంది అరెస్ట్ వారెంట్, నువ్వు ఇస్తే ఓకే, లేదంటే మీ ఇంటి దగ్గరకు వచ్చి చేస్తామంటారు. సో అట్లాంటి ట్రాప్లో ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పడకండి. మీకు అట్లాంటిది ఏదన్నా హరాస్ చేస్తున్నారు, మిమ్మల్ని మీ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, నువ్వు ఆ క్రైమ్లో ఉన్నావు, నువ్వు ఈ ఫైనాన్షియల్ ఫ్రాడ్లో ఉన్నావు అంటే మీ దగ్గర ఇమీడియట్గా ఏంటంటే ఆ నెంబర్ బ్లాక్ చేసుకోండి. ఇంకోటి మీకు తెలిసింది ఏంటంటే ఇంకోటి ఏంటంటే నైన్టీన్ థర్టీ అని dial one nine three zero ఉంటుంది, దానికి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి, లేదంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి. అంతేగాని ఎవడైనా ఫోన్ చేసి మీకు ఇట్లాంటిది మీరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, మీరు డబ్బులు కట్టాలంటే దయచేసి ఎవరు రూపాయి కూడా కట్టకండి. అట్లాంటివన్నీ చాలా వరకు ఫ్రాడ్ ఉంటాయి. ఏదన్నా ఉంటే మీరు కన్సర్న్ స్టేషన్కి అప్రోచ్ అవ్వండి, అంతేగాని ఎవరికి కూడా మీరు చేయండి ఫోన్పే నెంబర్ అని ఇచ్చినాడంటే దయచేసి మోసపోకండి. ఇంకోటి వచ్చేసి ఈ జాబ్ ఫ్రాడ్స్ కూడా, అదేంది ఇంత డబ్బులు ఇవ్వండి మేము జాబ్ ఇప్పిస్తాము, అట్లాంటివన్నీ ఏది నమ్మకండి. మీరు ఏదైనా కానీ ఒక ట్రస్ట్ లేకోకుండా ఎవరికి డబ్బు లేకండి. ఏదైనా ఉందంటే జెన్యున్గా ఒక సర్కిల్ ఉంటుంది మీకంటూ, జాబ్ ఇంటర్వ్యూస్ దాన్ని బట్టి వెళ్తారు కానీ ఏదో ఇప్పిస్తాం అనేటివన్నీ కూడా చాలా వరకు ఈ టైంలో ఫ్రాడ్ ఉంటున్నాయి. దయచేసి ఏది నమ్మి ఎవరికి కూడా ఇట్లా డబ్బులు కూడా పెట్టద్దండి. మనం ఎంతో కష్టపడితేనే మనకి ఈ డబ్బులు అనేది వస్తుంది. ఈవెన్ వంద రూపాయలు వెయ్యి రూపాయలు కూడా వాల్యుబులే. సో ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకండి, దయచేసి కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా ఉందంటే ఇమీడియట్గా సైబర్కి సంబంధించిందంటే dial one nine three zero చేయండి, లేదంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఇమీడియట్ ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఇందాక నేను చెప్పినట్టు నా నెంబర్కి nine double four zero seven nine six seven three eight మీరు ఆల్వేస్ ఎప్పుడైనా నాకు మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఏదైనా ఉందంటే నేను దానిపైన యాక్షన్ తీసుకుంటాను. Thank you.
Sir, ఇప్పుడు తల్లిదండ్రులకి పిల్లలు గంజాయి తీసుకుంటున్నారు అలవాటు ఉందని చెప్పే విషయం తెలుసు. అయితే వాళ్ళు పోలీసు వాళ్ళకి చెప్పినా లేదంటే బయట ఎక్కడైనా చెప్పినా కూడా పిల్లలు వచ్చి తల్లిదండ్రుల పైన దౌర్జన్యం చేస్తున్నారు. ఆ ఒకవేళ పోలీసుల దగ్గర పోతే కేసు నమోదు చేస్తారు, పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుందని చెప్పి భయపడుతున్నారు. అటువంటి తల్లిదండ్రులకు మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు?
ఒకటే అండి నేను చెప్పేది, ఇప్పుడు కేసు పెడితే ఫ్యూచర్ పోతుంది అది ఇది అనుకుంటే రేపు పొద్దున ఇప్పుడు వదిలేసినాడు, ఇప్పుడు గాంజా అడిక్షన్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాడు, ఆ నెక్స్ట్ ఇంకా చేస్తాడు, దాని నుంచి మర్డర్లకు వెళ్తాడు, ఇంకా మిగిలిన ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా వెళ్తాడు. సో దయచేసి మీరు ఇట్లా మీ అబ్బాయి లేదా మీ పిల్లలు ఎవరైనా ఇట్లా గాంజా అడిక్షన్లో ఉన్నారంటే అండి ఇమీడియట్గా చెప్పడం వల్ల దానికంటూ ఒక రీహాబిలిటేషన్ సెంటర్లు, కౌన్సిలింగ్ సెంటర్లు ఉంటాయి. సో దాని నుంచి మీరు కాపాడుకోవచ్చు. లేదని మీరు వదిలేసి పోలీసుల దగ్గరికి పోతే కేసు అయితే మళ్ళీ ఎట్లా ప్రాబ్లం అవుతుంది అనుకుంటే అక్కడ మీ పిల్లోనికి ఇంకా మీరు హార్మ్ చేసినట్టు. డెఫినెట్గా ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో మీ పిల్లలు గాంజా అడిక్షన్ ఉంది, మీరు చెప్పేకి ఏదైనా ఇబ్బంది పడుతున్నారు అంటే మాత్రం అక్కడ మీ పిల్లోనికి మీరు కెరీర్ డిస్ట్రాయ్ చేసినట్టే. అట్లాంటిది ఏదున్నా కూడా ఇమీడియట్గా ముందు పెట్టారంటే దానికంటూ కౌన్సిలింగ్ సెంటర్లు ఉంటాయి, డి అడిక్షన్ సెంటర్లు ఉంటాయి. డెఫినెట్గా ముందుకు రావాలి, చెప్పాలి, అప్పుడే ఇది అనేది కంట్రోల్ అవుతుంది. లేదనేది ఇంకా ఒకటి ఉండేది పెరుక్కుంటా పోతుంది, కానీ ఎప్పుడు మనం వదిలేస్తే అదంతకు అది తగ్గదు. సో దయచేసి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో దీని గురించి మీ పిల్లలకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి, ముందుకు రావాలి. ఏదైనా ఇష్యూ ఉందంటే పోలీసులకు కానీ లేదంటే వేరే వేరే స్టేక్ హోల్డర్స్ ఉన్నారు సొసైటీలో, వాళ్ళకి చెప్పడానికి కూడా మీరు ముందుకు రావాలి.
కాకినాడ క్రీడా మైదానం వేదికగా ఆగస్టు మూడు నుంచి ఇరవైవ తేదీ వరకు ఆర్మీ నియామక ర్యాలీ, ఒకటి నుంచి పన్నెండవ తేదీ వరకు జాతీయ జూనియర్ మహిళల హాకీ ఛాంపియన్షిప్ పోటీల ఏర్పాట్లను జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పరిశీలించారు. రెవెన్యూ, ఆర్మీ, కాకినాడ నగరపాలక సంస్థ క్రీడా అభివృద్ధి, హాకీ ఆంధ్రప్రదేశ్ అధికారులతో ఏర్పాట్లపై జేసీ చర్చించారు. ఈ సందర్భంగా జేసీ రాహుల్ మీనా మాట్లాడుతూ కాకినాడ జిల్లా అధికార యంత్రాంగం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న ఈ రెండు కార్యక్రమాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలన్నారు. తాగునీరు, మరుగుదొడ్లు, పారిశుద్ధ్యం, క్రీడాకారులు వసతి, భోజనం, ఇతర సదుపాయాలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేయాలన్నారు. ఈ నెల ముప్పై నాటికి ఏర్పాట్లు పూర్తి చేసేలా అధికారులు కృషి చేయాలని జేసీ రాహుల్ మీనా అధికారులను ఆదేశించారు. ఈ పరిశీలనలో జేసీ వెంట డిఆర్ఓ వెంకటరావు, ఆర్డీఓ మల్లిబాబు, కాకినాడ నగరపాలక సంస్థ S C Venkatarao, M H O doctor Prithvicharan, D S D O B Srinivas Kumar, సమాచార పౌర సంబంధాల శాఖ assistant executive inspiration engineer C H Baburao, army అధికారులు, హాకీ ఆంధ్ర ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కూలర్స్ పెట్టారు. కూలర్స్ ఎన్ని ఉన్నారు మీరు? హాకీ वाला అడిగారా? ఏ హాకీ వాలా వాలా టేబుల్ ఫ్యాన్స్, సీలింగ్ ఫ్యాన్స్ ఉన్నాయి, అది చాలు. మీ దగ్గర టూ కూలర్స్ ఉన్నాయి కదా, ఒకటి ఐస్ ఒకటి సీలింగ్. As of now ఇస్తే మాత్రం use it only for the hockey. పూజ ఏరియాలో ఏం కూలర్ వగేరా అవసరం లేదు, it's for small time. అక్కడ ఏం అవసరం. ఇక్కడ కూడా యాజ్ యూజువల్ సిట్టింగ్ ఏరియా, అక్కడ కూడా కూలర్ పెట్టడానికి పాయింట్ లేదు కదా. నైట్ టైం ఇవన్నీ పెట్టిన కేఎంసీ సైడ్ నుంచి బెంచెస్ రెడీ అయింది.
Madanapalle one town C I ఏరిసావల్లిని suspend చేస్తూ సోమవారం జిల్లా ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలిసింది. విధి నిర్వహణలో అలసత్వం వహించినందుకు చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. సీఐపై శాఖాపరమైన విచారణ అనంతరం ఈ చర్యలు తీసుకున్నట్లు తెలిసింది. దీంతో రెండో పట్టణ సీఐ రామచంద్రకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ఇటీవల బుద్ధుని కొండపై బుద్ధుని విగ్రహాలను ధ్వంసం చేసిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ బాస్ నాయకులు రోడ్డుపై అరుగుండు కొట్టుకుని సంఘటనను ముందస్తుగా నివారించకపోవడంపై ఈ చర్య జరిగిందని తెలిసింది. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. రాష్ట్రంలో అభివృద్ధి పనులు, ప్రజా సంక్షేమం రెండు సమాంతరంగా చేపడుతూ రాష్ట్రంలో పెట్టుబడులు తేవడానికి అహర్నిశలు శ్రమిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రశంస. మదనపల్లె రూరల్ మండలం ఇసుక నూతనపల్లిలో స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించిన M L A. Madanapalle one town C I ఎరిసావల్లిని suspend చేసిన ఉన్నతాధికారులు. ఇన్ఛార్జి సీఐగా అదనపు బాధ్యతలు చేపట్టిన టూ టౌన్ సీఐ రామచంద్ర. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.